నటుడు కుమార్ సాయి పంపన రెండు వేల పన్నెండులో వచ్చిన రొమాంటిక్ కామెడీ మూవీ అయిన ఈ రోజుల్లోతో నటుడిగా మంచి మూవీని సక్సెస్ని అందుకున్నాడు. ఆ తర్వాత మారుతి గారి డైరెక్షన్లోనే బస్ స్టాప్, నాసామిరంగా, లవ్ టచ్, ఆడు మగాడ్రా బుజ్జి ఇలాంటి కొన్ని సినిమాలో నటించిన కుమార్ సాయికి పెద్దగా సక్సెస్ దక్కలేదనే చెప్పాలి. ఇప్పటికీ కూడా తాను యాక్ట్ చేసిన బస్ స్టాప్, ఈ రోజుల్లో మూవీ ద్వారానే కుమార్ సాయిని అందరూ గుర్తిస్తారు. ఆ రెండు మూవీస్ తర్వాత తనకి చెప్పుకోదగ్గ విజయాలైతే రాలేదు. అలాగే బిగ్ బాస్లో కూడా పార్టిసిపేట్ చేశాడు. కానీ బిగ్ బాస్ కూడా తన కెరియర్కి ఏమాత్రం ఉపయోగపడలేదు. బీబీ జోడీలో కూడా శ్వేతా వర్మతో కలిసి డాన్స్ చేశాడు. అలాగే కొన్ని వారాలకే ఎలిమినేట్ అయ్యారు. ఇక కుమార్ సాయి పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే నటి సౌందర్యాన్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. సౌందర్య కూడా కొన్ని సినిమాల్లో నటించింది. వరుణ్ సందేశ్, కాజల్ సిస్టర్ నిషా అగర్వాల్ కాంబినేషన్లో వచ్చిన ఏమైంది ఈ వేళ అనే మూవీలో నిషాకి ఫ్రెండ్ క్యారెక్టర్లో యాక్ట్ చేసింది. అలాగే మరికొన్ని సినిమాల్లో కూడా నటించి కుమార్ సాయిని ప్రేమించి పెళ్లి చేసుకొని ఇండస్ట్రీకి గుడ్ బై చెప్పేసి ఫ్యామిలీ లైఫ్ని ఎంజాయ్ చేస్తున్న సౌందర్య కుమార్ సాయి దంపతులకి ముగ్గురు అబ్బాయిలు. అయితే రీసెంట్గానే సౌందర్య నాలుగోసారి డెలివరీ అయింది. పండంటి మగబిడ్డకు జన్మనిచ్చింది. ప్రస్తుతం ఈ జంటకి నలుగురు అబ్బాయిలు. ఈ విషయాన్ని కుమార్ సాయి షేర్ చేసుకుంటూ నాలుగోసారి మా ఇంట్లోకి సంతోషాలు వచ్చేశాయి అంటూ సౌందర్యకి డెలివరీ చేసిన డాక్టర్కి thank you చెప్తూ తన ముద్దుల నాలుగో కొడుకుని అందరికీ పరిచయం చేశారు. చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. కుమార్ సాయి కంగ్రాట్స్ తెలపాలంటే.